మంచిర్యాల జిల్లా భీమారం మండల కేంద్రంలోని జోడు వాగు బ్రిడ్జ్ దగ్గర వంతెన రెండు వైపులా కిలోమీటర్ మేర గుంతలు మాయంగా తయారైంది. ఆ రోడ్డుపై ప్రయాణించాలి అంటే ప్రయాణికులు ప్రాణాలు అరచేతిలో పెట్టుకుని ప్రయాణించాల్సిన దుస్థితి ఏర్పడింది. ఇక రాత్రి ఆ రోడ్డుపై ప్రయాణించాలంటే ప్రాణం అరచేతిలో పెట్టుకుని ప్రయాణించాల్సిందే. రోడ్డంతా మోకాల లోతు గుంతల మాయం. ఇప్పటికైనా అధికారులు, ప్రజాప్రతినిధులు స్పందించి వెంటనే రోడ్డును బాగు చేయాలని, గుంతలు పూడ్చాలని, తొందరగా నూతన బ్రిడ్జి నిర్మించాలని ప్రయాణికులు, వాహనదారులు కోరుతున్నారు.